ఈరోజు కాకరకాయ పెరుగు కూర చేసుకుందాం. కాకరకాయలు నేను ఇవి మజ్జిగ పోసి, మజ్జిగ, ఉప్పు, పసుపు, చింతపండు వేసి ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టుకునే తేలిగ్గా అయిపోతుంది. కాకర పెరుగు, మిను మినపప్పు, శనగపప్పు, నూనె, జీలకర్ర, ఆవాలు, పసుపు, బెల్లము, ఉప్పు, కరివేపాకు, కొత్తిమీరాకు, కారము, కాకరకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు. ఇవండి కావాల్సిన పదార్థాలు. ఇలా కోసి పెట్టుకోవాలి టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. ఇప్పుడు కాకరకాయలు కూడా కోసుకుందామండి. ఆయిల్ వేసుకుందామండి. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకుందాం. మిరపకాయలు, టమాటా ముక్కలు వేసుకుందామండి. పసుపు, ఉప్పు, కాయల్లో ఉంటుందండి ఉప్పు, తగ్గించేసుకోవాలి. కారము, కొంచెం నీళ్ళు వేసుకుందామండి. నీళ్ళు వేసుకుందాం. ఉల్లిపాయ టమాటా ఉడకాలండి. మీడియం సైజు అయితే రెండు టమాటాలు, ఒకటి పెద్దదైతే ఒక పెద్ద ఉల్లిపాయ. నేను చిన్నవి కాబట్టి రెండు తీసుకున్నాను, పెద్దదైతే టమాటా ఒకటి సరిపోతుంది. ఇంత పెరుగు వేసుకోవాలండి. ఇప్పుడు కదపకండి, కదిపితే బాగుంటుంది. ఇలా గడ్డలు గడ్డలు ఉంచి ఇలా ఉంచితే అదే గడ్డలు గడ్డలు బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇలా చేసుకోవచ్చు. మూత పెట్టుకున్నామండి. ఇది ఉడికిన తర్వాత వేద్దాము. కొంచెం ఉడకాలి. ఉడికిన తర్వాత గడ్డలు గడ్డలుగా బాగుంటుంది. ఇదిగోండి ఇలాగ వచ్చేస్తుంది, ఇలా ఇలా ఉడికిపోతుంది. ముక్కలు ముక్కలుగా బాగా బాగా మంచి కోడిగుడ్డు ముక్కల్లాగా ఉంటుంది. తింటుంటే చాలా బాగుంటుందండి. కాకరకాయలు వేసుకున్నాము. కాకరకాయ ముక్కలు ఇలా కోడిగుడ్డు ముక్కల్లాగా చాలా బాగుంటుందండి. ఇలా ముక్కలు ముక్కలుగా తింటుంటే పెరుగడ్డలు చాలా బాగుంటుంది. బెల్లం పెట్టండి, కొంచెం ఉడకాలి. వచ్చేలాగా ఉడకబెట్టుకోవాలి. కొత్తిమీర వేసుకుందాము ఇప్పుడు. కొత్తిమీర ఇది బౌల్లో తీసుకుందాము అండి. కొంచెం కొత్తిమీర పెట్టుకుందాం ఇలాగా, కొంచెం కరివేపాకు, కాకరకాయ పెరుగు కూరండి.